నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందాకే ఒక మంత్రి గారు మాట్లాడాడు, nakka anand babu గారు, ఏదో ఎన్టీఆర్ విగ్రహానికి మేము దండేయడానికి మేము వెళ్ళాం, ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడానికి మేము వెళ్ళాం, ఎన్టీఆర్ గారిని మేము గౌరవించడానికి మేము వెళ్ళామని చెప్పేసి స్వయాన ఒక మాజీ మంత్రి, దళిత మంత్రి అని చెప్పేసి ఆనందబాబు ఇందాకే పత్రికల్లో మాట్లాడని చెప్పేసి ఇందాక నేను వినటం కూడా జరిగింది. అయ్యా ఆనందబాబు గారు, నేను ఇప్పుడే కొన్ని ప్రెస్ కటింగ్లు తీసుకుని వచ్చా, మీకు చూపిద్దాం. ఎందుకంటే మీరు మాట్లాడేది రెండు రకాలుగా ఉంటుందని మాకు తెలుసు. మీరు దూరేది దమ్మర గుడిసెలు, చెప్పేది శ్రీరంగ నీతులని మాకు తెలుసు. అందువల్ల మీరు మాట్లాడితే మాట మారుస్తారని మాకు తెలుసు కాబట్టే నేను సాక్ష్యాలతో సహా రావటం కూడా జరిగింది. వీళ్ళు ఎన్టీఆర్ గారి విగ్రహానికి నివాళులర్పించడానికి వచ్చారా, లేకపోతే రజనీ గారి పార్టీ కార్యాలయం మీద దాడులు చేయడానికి వచ్చారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏమయ్యా, అర్ధరాత్రి పూట పన్నెండున్నర ఒంటి గంటల మధ్యలో ఇంతమంది మద్యం సేవించమని చెప్పేసి ఎన్టీఆర్ గారు ఏమైనా చెప్పాడా? లేదు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా దగ్గరలో ఉండి గ్యాసులో మందు పోసి సోడా కలిపి మంచినీళ్ళు పోసి తాపించాడా? ఇంతమంది తెలుగుదేశం పార్టీ గూండాలు, ఇంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇది ఎన్టీఆర్ విగ్రహాన్ని నివాళులర్పించేటువంటి ధోరణి ఇదే, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేసేటువంటి ప్రణాళిక అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇంకోటి చెప్ప, ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అవుతావని ఒక పక్క నీ కొడుకు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి జనసేన వాళ్ళు, ఒక పక్క వీళ్ళిద్దరు కాదు నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పేసి యువగళం పాదయాత్ర చేసి దొల్లుకుంటూ దొల్లుకుంటూ వెళ్ళినటువంటి లోకేష్. అసలు వీళ్ళ ముగ్గురు కాదు, పార్టీ మా అయ్య స్థాపించింది, పార్టీ మా బాబు పెట్టింది, పార్టీ మా బాబు ద్వారా మా బావకు సంక్రమించింది, మాది పార్టీ, మేము పార్టీ పెట్టామని చెప్పేసి బాలకృష్ణ. అంటే ఇలా నలుగురిలో ముఖ్యమంత్రి ఎవరో వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, వాళ్ళకి వీళ్ళకి ఎన్ని సీట్లు పంచుకుంటారో వాళ్ళకే ఒక క్లారిటీ లేదు.
ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో నుంచి కిందకు దించడానికి ఈరోజు తెలుగుదేశం, జనసేన, దానికి తోక పార్టీలుగా వ్యవహరిస్తున్నటువంటి కాంగ్రెసు, దానికి మరొక తోక పార్టీలుగా వ్యవహరిస్తున్నటువంటి ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, దానికి వత్తాసు పలుకుతున్నటువంటి A B N, T V five, Andhrajyothi, Eenadu, వీళ్ళందరూ కలవరు గంపగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్యమైనటువంటి ప్రచారం చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించేటువంటి ప్రణాళికని తయారు చేసేటువంటి భాగంలో భాగంగా ఈరోజు గుంటూరు వెస్ట్ నియోజకవర్గ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం జరిగిందని చెప్తా ఉన్నాం.